విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం ముక్తేశ్వరాయ నమః. శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం, మోర్తోట, దక్షిణ కాశీ, రేపల్లెకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ దక్షిణ కాశీగా పేరొందిన ముక్తేశ్వర స్వామి 1400 సంవత్సరాల చరిత్ర గల స్వామివారికి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వేలాది మంది భక్తులు వచ్చి తీర్థంలో స్నానం చేసి స్వామివారి అభిషేకం గావించుకుని దీపారాధన చేసుకుని వెళుతూ ఉన్నారు. వేలాది మంది వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. మన పక్కన ఊళ్ళే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన దేవాలయానికి రావడం జరిగింది. అలాగే తెల్లవారుజామున 1 గంట నుంచి స్వామివారికి అభిషేక కైంకర్యాలన్నీ జరుగుతున్నాయి. విశేషంగా ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఈ అభిషేకాలు కొనసాగుతుంటాయి. తదుపరి స్వామివారి దర్శనం నిమిత్తం సాయంత్రం 6 గంటల వరకు కూడా స్వామివారి దర్శనం అనేది ఏర్పాటు చేయడం అనేది. అలాగే దేవస్థానం దాని తరఫున ప్రసాదాలు, భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.